Hi friends, welcome to my channel Vanaja Vavila. ఇవాళ ఇంకో కొత్త వంటకంతో మీ ముందు వస్తున్నానండి. చూడండి, టమాటాలు, టమాటా చింతపండు ఉడికించి పెట్టుకున్నాను. ఈ వంకాయలు ఫ్రెష్గా చెట్ల నుంచి కోసిన వంకాయలు అండి. ఇవి మార్కెట్ నుంచి తెచ్చినవి కావు. ఇవి బాగా తాజాగా ఉన్నాయి, లేతగా కూడా ఉన్నాయి. ఏంటి వంకాయ చూపిస్తుంది, టమాటా చూపిస్తుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, సింపుల్గా చెప్తున్నాను. టమాటా వంకాయతో ఇవాళ రసం పెడుతున్నాను. వెరైటీగా ఏదైనా ట్రై చేయాలని అని కాదు, మనం మా ఛానల్ పెట్టంగానే వెరైటీ వంట ఉండాలని ఆలోచించాలి చాలామంది. అలా పెడుతున్నానండి. చూడండి, వంకాయలతో టమాటాతో రసం. రండి ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా వంకాయల్ని బాగా కోసి నూనెలో వాడ్చుకుందాం కొంచెం, తర్వాత రసం పెట్టుకుందాం. చూడండి, వంకాయలు ముక్కలు కోసి పెట్టుకున్నాను. చూసారా ఎంత లేతగా ఉన్నాయో, గింజలు కూడా ఇంకా పట్టలేదు, లేతగా ఉన్నాయి. ఇంకా బాండిలు పొయ్యి మీద పెట్టేశాను. దీంట్లో కొంచెం ఆయిల్ పోసి, ఎక్కువ అక్కర్లేదు, అవి కొంచెం ఉడికేంత వరకు మూతేసి పెట్టుకుని ఆవిరిలో ఉడకనిచ్చుకుంటే మళ్ళీ మనం రసంలో వేసుకుంటాం కదా, అప్పుడు ఉడుకుతుంది. కొంచెం కొంచెం లైట్గా బాయిల్ చేసి పెట్టుకుంటే మనకు అది తినేదానికి బాగా టేస్టీగా ఉంటుంది. వంకాయలు వేసుకుందాం. దాంట్లో కొంచెం లైట్గా కల్లుప్పు వేసుకుందాం. ఆయిల్ ఎక్కువ పోయలేదు కదా మనం, ఆయిల్ లేదు కాబట్టి ఎక్కువ ఆవిరిలో ఉడికేలాగా మూతేసి పెట్టుకుందాం. మనకు కావాల్సినట్టుగా వంకాయలు ఆవిరిలో అయితే ఉడికిపోయినాయి. ఇక స్టవ్ ఆపేద్దాం.
టమాటాలని బాయిల్ చేసి పెట్టుకున్నాను. ఒక రవ్వ చింతపండు వేసి టమాటాలు వేసి ఒక రవ్వ బాయిల్ చేసి పెట్టుకున్నాను. దాన్ని కూడా కలుపుకొని చారుగా ఒక గిన్నెలో పోసుకున్నాం. రెడీ అయిపోయిందండి అన్నీ. చూడండి, టమాటాలు టమాటాల పులుసు అన్నమాట ఇది. టమాటా చింతపండు పులుసు. ఇవి జీలకర్ర, మిరియాలు, వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, వెల్లుల్లిపాయలు, ఇది ఇంగువ. రెండు తిరుగుమాత చేసుకున్నాం. ఫస్ట్ ఆయిల్ పోసుకుని ఆయిల్ కొంచెం వేడెక్కాక ఇవన్నీ చేసుకున్నాం, తిరుగుమాత చేసుకున్నాం. వెల్లుల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు, కొంచెం ఇంకా వేసుకున్నాం. టమాటా, జీలకర్ర, మిరియాలు, వెల్లుల్లిపాయలు కూడా దీంట్లో వేసేద్దాం. కొత్తిమీర కూడా వేసేద్దాం. ఏంటి ఇంతకీ వంకాయ వేయలేదు అనుకుంటా ఉన్నారా? వేస్తున్నా వేస్తున్నా అక్కడికే వస్తున్నాను. ఇదిగోండి పక్కనే ఉంది వంకాయలు కూడా వేసేస్తున్నాను.
వంకాయలు అయితే వేసేసాను చూడండి. దీంట్లోకి లాస్ట్గా పసుపు, కల్లుప్పు, చారుని తెల్లనిద్దాము. పొంగు వచ్చిన దాకా పెడదాము. రసం తెల్లుతుంది చూడండి. ఏందో మర్చిపోయాను అనుకుంటున్నారు కదా, నేను ఏం మర్చిపోలేదు. ఇదిగోండి రసం పౌడరు లాస్ట్లో వేసేసి స్టవ్ ఆపేసి దాన్ని కలిపెట్టేసి పది నిమిషాల తర్వాత మనం తినాలి. అప్పుడైతే ఆ ఫ్లేవర్ అనేది పోకుండా అలానే ఉంటుంది. రెడీ అయిపోయిందండి వంకాయ టమాటాల రసం రెడీ అయిపోయింది. పది నిమిషాలు అలాగే మూత పెట్టి వదిలేసి తర్వాత మనం అన్నం వేసుకుని తినేద్దాం. పది నిమిషాలు అయిపోయింది. రసం కూడా రెడీగా చూస్తుంది. రండి, నేను కూడా తినేద్దాము. తినేసేదానికి రెడీగా ఉన్నాను నేను కూడా. రెడీ అయిపోయింది వంకాయ టమాటా రసం రెడీ అయిపోయింది. ఇక నేను తినేస్తున్నాను. అబ్బా, చాలా అంటే చాలా బాగుందండి. వంకాయ మెత్తగా వెళ్ళిపోతుంది లోపలికి, చూడు నోట్లోకి.
సూపర్గా ఉంది. ట్రై చేయండి. నేనైతే కావాలని చెప్పట్లేదు, చాలా బాగుంది. మీరు ట్రై చేయండి, ట్రై చేసి చూడండి, అప్పుడు తెలుస్తుంది నేను చెప్పేది అబద్ధమో నిజమో. ఓకే ఫ్రెండ్స్, మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకెవరైనా ఏమన్నా అడగాలనుకుంటే కామెంట్ రూపంలో అడగండి. Okay friends, bye friends.